సిలిండర్ బుకింగ్ నియమాలలో మార్పులు, పూర్తి వివరాలు. భారతదేశంలో ఎల్పీజీ సిలిండర్ డెలివరీ ప్రక్రియలో కొత్త మార్పులు అమలులోకి వచ్చాయి. వినియోగదారుల భద్రతను పెంచడం, మోసాలను నివారించడం లక్ష్యంగా ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు ఈ మార్పులను తీసుకువచ్చాయి. కొత్త నియమాలు: డెలివరీ కోసం ఓటీపీ అవసరం. ఇకపై సిలిండర్ డెలివరీ సమయంలో వినియోగదారుల రిజిస్టర్డ్ మొబైల్ నంబరుకు ఓటీపీ పంపబడుతుంది. ఈ కోడ్ను డెలివరీ వ్యక్తికి చూపిన తర్వాతే సిలిండర్ అందించబడుతుంది. సమాచారం నవీకరణ అవసరం. వినియోగదారులు తమ మొబైల్ నంబర్ మరియు చిరునామా వంటి వివరాలను గ్యాస్ ఏజెన్సీలో నవీకరించుకోవాలి. తప్పు వివరాలుంటే సిలిండర్ డెలివరీలో ఆటంకాలు ఏర్పడవచ్చు. కామన్ బుకింగ్ నంబర్. ఇండేన్ ఎల్పీజీ రీఫిల్ బుకింగ్ కోసం దేశవ్యాప్తంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉన్న common number double seven one eight nine double five triple five ను ప్రవేశపెట్టారు. కమర్షియల్ సిలిండర్లకు వర్తించదు. ఈ కొత్త డెలివరీ విధానం కేవలం గృహ వినియోగదారులకు మాత్రమే వర్తిస్తుంది. కమర్షియల్ సిలిండర్లకు ఇది వర్తించదు. వినియోగదారులకు సూచనలు: తమ మొబైల్ నంబర్ మరియు చిరునామా గ్యాస్ ఏజెన్సీలో నవీకరించుకోవాలి. సిలిండర్ బుకింగ్ సమయంలో పంపబడే ఓటీపీని డెలివరీ వ్యక్తికి చూపించాలి. ఓటీపీ అందుబాటులో లేకపోతే డెలివరీ వ్యక్తి మొబైల్ యాప్ ద్వారా రియల్ టైంలో నవీకరించగలరు. ఈ మార్పులు వినియోగదారుల భద్రతను పెంచడంలో, మోసాలను తగ్గించడంలో సహాయపడతాయి.